హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. మేమైతే నిన్న ఆగస్ట్ థర్టీ ఫస్ట్ మా అత్త వాళ్ళ ఊరు నుంచి, అదే గుంటూరు నుంచి హైదరాబాద్ టు అయితే రావాలని జర్నీ స్టార్ట్ చేసాము. అప్పటికి వర్షం లైట్గా పడుతూ ఉంది. సర్లే ఎక్కువ పడదులే అనుకుని మేము స్టార్ట్ అయ్యేసరికి అన్ని కాలువలు, తర్వాత పొలాల వాటర్ అన్నీ పొంగి పొర్లిపోయాయి. మేము వెళ్ళే టైంకి కొంచెమే ఫ్లో ఉండడం వల్ల కొంచెం ఈజీ అయింది. కాకపోతే ఆల్రెడీ టూ రూట్స్ చూసాం. అక్కడైతే చాలా హెవీగా వచ్చింది వాటర్ ఫ్లో. అక్కడైతే కార్ ఇంకా దిగదు, మళ్ళీ మిడిల్లో స్ట్రక్ అవుతుంది అని చెప్పేస్తే మళ్ళీ అక్కడ ఉన్న లోకల్స్ మాకు వేరే రూట్ చెప్పారు. దాన్ని బట్టి మళ్ళీ వేరే రూట్కి వెళ్ళాము. అలా దగ్గర దగ్గర మేము సత్తెనపల్లి వరకు రావడానికి మాకు గంటన్నర టైం పట్టింది. యాక్చువల్గా అయితే థర్టీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ కల్లా మేము రీచ్ అయిపోవాల్సిన రూట్ అనమాట అది. అలా చాలా స్టంట్స్ చేసాము.
పోయేటట్టు లేవమ్మా నిజంగా. వర్షం ఆగట్లేదు కదా.
మూడు రోజులు ఉంది. ఇదే కాదులే కాదని ఒక పక్క నాగార్జున సాగర్ ఇవన్నీ కూడా వదిలేసారు. అందువల్ల ఇదంతా మామూలుగా ఏమన్నా ఏం కాదు.
ఈ రోజు నుంచి తినచ్చు నార్మల్.
ఇది ఏడు బాగు అంటే ఇయ్యాలి కాదు. వాగు మళ్ళా వాగు వాగు ఎండ
అగో చూడు ఎలా పొంగుతుంది చూడు.
పొలమే అదంతా, అదంతా పొలమే, పట్టేసిన పొలమే.
ఆహా. అసలు ఎక్కడి వరకు వచ్చాయి చూడమ్మా నీళ్ళు. ఆ చెట్టుని పై వరకు వచ్చాయమ్మా నీళ్ళు. అది ఎంత పెద్ద చెట్టు. మనం ముగుస్తామా స్విమ్మింగ్ చేయొచ్చా?
అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నవైతే చెరువులు అలాంటివి ఏం కాదు, అవన్నీ పొలాల్లో ఉండే వాటర్. మొత్తం కిందంతా పొలాలు ఉన్నాయి మనకి. అక్కడ ఉండే చెట్లతో సహా అంత హైట్లో వాటర్ వచ్చేసాయి. అండ్ విజయవాడ అవన్నీ కూడా మేము అప్పుడు న్యూస్లో చూస్తున్నాము, విజయవాడ అయితే మొత్తం మునిగిపోయిందని చెప్పి. నేనైతే ఇవి టీవీలో అలా చూసి పొంగిపోయాయి చెరువులు అవి ఇవి అని చూస్తున్నాను, కానీ ఫస్ట్ టైం అలా ఎక్స్పీరియన్స్ చేయడం అయితే అమ్మో చాలా డేంజర్ అనిపించింది అలా ట్రావెల్ చేయడం కూడా. కాకపోతే అప్పటికి లైట్గానే ఉంది కాబట్టి మాకు అంత ఇష్యూస్ కాలేదు. ఇప్పుడే అవన్నీ పొలాలని మీకు చెప్పాను కదా, దాంట్లో మనకి కాటన్ ఉన్నాయి, ప్యాడీ, పసుపు ఇలాంటి ఎన్నో పొలాలు వేశారు పాపం. కానీ ఆ రైతులకి ఇప్పుడు ఎంత నష్టమో, ఇంత వాటర్ ఫ్లో ఉండడం వల్ల. ఏదో వర్షం కొంచెం పడితే ఓకే, కానీ ఇంత ఇంత ఫ్లో వచ్చి పొలాలన్నీ కొట్టుకుపోతే వాళ్ళకి ఎంత భారీ నష్టమో కదా, ఎంత పెట్టుబడులు పెట్టుంటారు. అది కూడా అనిపిస్తూ ఉంటుంది. జస్ట్ మనం కార్లో కూర్చొని చూస్తూ ఉంటాము, కానీ రియాలిటీ ఫేస్ చేసేది వాళ్ళే కదా అని అనిపిస్తుంది.
అండ్ సక్సెస్ఫుల్గా అన్ని అడ్డంకులు దాటుకొని మేమైతే హైదరాబాద్ రూట్లో స్టార్ట్ అయిపోయాము. వన్స్ కొంచెం తెలంగాణ బార్డర్ అలా రాగానే వర్షం లైట్గా తగ్గింది. ఇంకొక టూ త్రీ అవర్స్ కానీ మేము లేట్గా స్టార్ట్ అయ్యి ఉంటే మేము ఎక్కడ వాళ్ళం అక్కడే స్టక్ అయిపోయే వాళ్ళం. ఎందుకంటే వాటర్ ఫ్లో ఇంకా పెరుగుతూనే ఉంది. అప్పుడు విత్ కార్ కూడా కాదు, నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకు కూడా కష్టమే. అంత ఫ్లో వచ్చేసింది. అసలు అంత వర్షం ఆగకుండా వర్షం పడాలి పడాలి అని అనుకుంటూ ఉంటే ఒకటేసారి ఈ మంత్ మొత్తంలో పడాల్సింది ఒక రోజులోనే తీర్చేసింది వర్షము. అండ్ అప్పుడైతే సీనరీస్ మాత్రం ఎంత బాగున్నాయంటే సేమ్ అలా వెళ్తుంటే ఆ కూల్ బ్రీజ్ తోటి నాకైతే ఒక ఊటీ కొడైకెనాల్లో ఉండే ఫీలింగ్ వచ్చింది. దూరం నుంచి ఆ మౌంటైన్స్ అదంతా చూస్తుంటే ఆ మేఘాలు కూడా అలా మౌంటైన్స్ని తాకుకుంటూ వెళ్తూ.
ఆ విజువల్స్ అన్ని చూడ్డానికైతే ఎంత ప్లెజెంట్గా చాలా బాగా అనిపించాయి. ఎవరైనా విజయవాడ, గుంటూరు ఇటువైపు అందే ఏ ఊళ్ళలో దగ్గరలో ఉన్నా కొంచెం సేఫ్గా ఉండండి, ఎక్కువ బయటికి రాకండి. ఇంకా వర్షం ఈరోజు రేపు కూడా చూపిస్తుంది, రేపు కొంచెం తక్కువ చూపిస్తుంది, కానీ మనం చెప్పలేము ఈ వెదర్ ఎలా ఉంటుందో, ఎప్పుడు ఎలా మారుతుందో కూడా అర్థం కావట్లేదు. కాబట్టి ఇంట్లో నుండి సేఫ్గా ఉంటే బెటర్, కొంచెం అవసరమైన వాటికే బయటికి వెళ్తూ. I think ఇటు విజయవాడ సైడ్ అయితే బయటికి వెళ్ళడానికి కూడా లేదమ్మా, బస్ స్టాండ్ బస్ స్టాండే మునిగిపోయింది, కృష్ణా మొత్తం పొంగిపోతుందని నేనైతే న్యూస్లో విన్నాను. అమ్మో ఇలాంటిదైతే ఫస్ట్ టైం ఫేస్ చేస్తున్నాను. మీరు ఎవరైనా ఇది ఆల్రెడీ ఫేస్ చేసి ఉంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీ ఎక్స్పీరియన్స్ కూడా ఎలా ఉందో షేర్ చేసుకున్నట్టు ఉంటుంది. అండ్ నేను అలా మౌంటైన్స్ తీసుకుంటూ వెళ్తూ ఉన్నాను. అండ్ నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చుతూ ఉంటుంది. నచ్చుంటే ఏం చేయాలో తెలుసు కదా, నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ నా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, love you all. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.